హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఇంట్లో పాడైపోయిన పాత బట్టలు కానీ వేస్ట్ పీసెస్ కానీ వాటన్నిటితో మనం నీట్గా pillow అయితే మనం ఎలా రెడీ చేసుకోవచ్చు, అది కూడా ఒక మ్యాక్సిమం అంటే ఫైవ్ మినిట్స్ అనండి. నేను వీడియో ఎడిటింగ్ కూడా నేను ఫిఫ్టీన్ మినిట్స్లోనే చేసేసి అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి మనకి మిషన్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఒక్క సిజర్ ఉంటే సరిపోతుందండి. చూడండి ఇప్పుడైతే చూపిస్తున్నా. ఇక్కడ దాంట్లో ఆల్రెడీ మనకి ఇంట్లో పాడైపోయిన వాటిల్లో పాత టీషర్ట్లు కూడా ఉంటాయి కదా, ఏదన్నా ఉంటే దాన్ని ఈ విధంగా నేను చూపించినట్టు కట్ చేసుకొని దాన్ని తిరగదిప్పించేసుకోండి. తిరగదిప్పించుకొని అప్పుడు పైన పార్ట్ని పట్టుకొని కుచ్చుళ్ళు నీట్గా కుచ్చుళ్ళు వచ్చే విధంగా వేసుకొని చిన్నపిల్లలకు పిలకేసినట్టు పిలక వేయండి. అది మనకి నీట్గా వచ్చేయాలన్నమాట. ఫ్రిల్ వచ్చేసిన తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ చేసుకోండి. అంటే నార్మల్ మనం టీషర్ట్ ఎలా వేసుకుంటాం అలా తీసుకొని వచ్చేసి దాని లోపలికి మనం ఇప్పుడు కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, ఆ పీసెస్ అన్నీ వాటిని లోపల ఫిల్ చేసేసుకోండి. నీట్గా ఫిల్ చేసుకోండి. మీకు మనం కట్ చేసుకునే పడలేదండి, మిషన్ కుట్టి మిగిలిపోయినాయినా వేస్ట్ పీసులైనా ఏవైనా ఓకే, బాగానే సెట్ అవుతుంది. ఇవైతే నేను ప్రస్తుతానికి ఇంట్లో ఉన్న ఓల్డ్ చున్నీలతో వేస్తున్నాను. దాన్ని ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఫిల్ చేసేసుకుంటే మనకి టీషర్ట్కి కింద వాడు ఖర్చులాగా పెడతాడు కదండి, దాన్ని కట్ చేసుకోండి కొంచెం, అంటే అటు ఇటు రెండు సైడ్లు కట్ చేసుకోండి. ఇక్కడ నా టీషర్ట్కి అయితే ఫోర్ సైడ్స్ ఓపెన్ ఉంది కాబట్టి నేను ఫోర్ సైడ్స్ కట్ చేశాను. కొన్ని టీషర్ట్లకు రెండు సైడ్లే ఉంటుంది కదా, మీరు దాన్ని బట్టి మీరు కట్ చేసుకోండి. కట్ చేసుకొని దాని లోపల మనం ప్యాంటుకి నాడా ఎక్కించినట్టు ఒక థ్రెడ్ అయితే ఎక్కిచ్చేసాను. ఎక్కిచ్చేసుకొని దాన్ని ముడేసుకొని ఈ పైన పార్ట్ ఏదైతే ఉందో, అంటే కట్ చేసుకున్న పార్ట్ ఉంది కదా, ఆ ముడి వేసిన దగ్గర గ్యాప్ కనిపించింది కదండి, అది కనబడకుండా దాన్ని లోపల వేసేసుకొని ఈ ముడి కూడా వేసేసుకున్నాం అనమాట. చూడటానికైతే చాలా బాగుందండి. నేను దాన్ని అయితే ఉయ్యాల్లో వేసాను, ఆ ఫోటో కూడా మీకు యాడ్ చేస్తాను. చూసారు కదా, ఐదే ఐదు నిమిషాలండి. వీడియో ఎడిటింగ్తో సహా నాకు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. ఇంత ఈజీగా అయిపోయే క్వశ్చన్ ఉంది కదా. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Thank you. Thanks for watching.